ఇంకా
యెహోవా, నీ తమ్ముడైన ఏబేలు ఎక్కడున్నాడని కయీనును అడగగా, అతడు నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడినా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
ఆమేన్. అందుకే ఎవరికైనా రక్తం తగ్గిపోతే మనిషి ఏమైపోతాడు? రోజు రోజుకి రోజు రోజుకి వాడిపోతాడు. మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డయాలసిస్ పేషెంట్ అంటే కిడ్నీ వ్యాధి ఉన్న వాళ్ళకి ఆ బాడీలో ఉన్న రక్తం ఫిల్టర్ చేసి ఎక్కిస్తారు, ఎక్కించి చేస్తారు. కొంత కాలమే అతను, తర్వాత ఏమవుతారు చెప్పండి? కిడ్నీ ఎప్పుడైతే ఫెయిల్యూర్ అయిందో ఖచ్చితంగా మరణిస్తాడు. కొంతకాలం ఉంటాడు, సంవత్సరం ఉండొచ్చు, 2 సంవత్సరం, దేవుడి దయ. తర్వాత ఏమవుతారో చెప్పండి? మరణిస్తాడు. ఇక్కడ కయీను తన తమ్ముడైన ఏబేలు చంపిస్తాడంట. దేనికని? ఏబేలు మందకాపరి, కయీను వ్యవసాయకుడు. ఇద్దరు అర్పణ తీసుకొచ్చారు, కానీ ఏబేలు అర్పణ దేవుడికి అంగీకారం. అంటే అర్పణ కాదు ముఖ్యం, ఇచ్చే మనిషే ముఖ్యం. అర్పణ అంగీకరించాలంటే తీసుకొచ్చే మనిషి ముందు ప్రాముఖ్యంగా ఉండాలి, తీసుకొచ్చిన మనిషి ముందు దేవుడికి భయపడి ఉండాలి. అర్థమైంది కదా? భయం లేని భక్తి చేస్తే మీకు వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. అంటే ఇప్పుడు చెప్పండి, కయ్యానికి ఏం లేదు, భయం లేదు. ఏదో తీసుకొచ్చానంటే దేవుడు అంగీకరించడు. భయపడి తీసుకొచ్చిన ఏబేలు తొలిచూలు మందలోని తొలిచూలు పిల్లలు ఏం చేశాడంట? లేతది దేవుడికి అర్పిస్తాడు, అర్పణ అంగీకరించాడట. దాన్ని తనది అంగీకరించిన నన్ను అంగీకరించలేదు. ఏం చేశాడు? అసూయతో తన తమ్ముడు చంపినప్పుడు దేవుడు ఏమంటాడు? నీ తమ్ముడు రక్తము నేలలో నుంచి నాకు మొరపెట్టుచున్నది. అంటే ఇప్పుడు రక్తములో ఏముంది? ప్రాణం ఉంది. అందుకే ఇక్కడ 146 కీర్తనలు ఏమంటున్నాడంట, ఎంత చక్కగా చెప్తున్నాడంట. ఇప్పుడు మీ రక్తంలో ఏమి చూడండి,
నేను నా జీవితకాలం అంతయు నేను యెహోవాను స్తుతించెదను.
నా జీవితకాలం అంతయు
నేను బ్రతుకు కాలం అంతయు నా దేవుని కీర్తించెదను.
ఈ రోజులో ఎన్నిసార్లు దేవుడు కీర్తిస్తాడు, పాటలు పాడతారు, కీర్తించడం అంటే రోజులో నేను అడుగుతున్నాను, రోజుకి గంటకు ఒక పాట పాడుతున్నారా? గంటకు ఒక పాట దేవుడిని. దావీదు ఏమంటున్నాడు? నా జీవిత కాలం అంతా నిన్ను స్తుతిస్తాను, నా జీవిత కాలం అంతా నిన్ను కీర్తిస్తాను. దావీదు జీవితం ఏంటో తెలుసా? అంత విజయాలు రావడానికి కారణం ఏంటో తెలుసా? ప్రతిరోజు 7 మార్లు స్తుతించి ముమ్మారు ప్రార్థించు. ప్రార్థన లేకపోతే ఎక్కడ కూడా యుద్ధానికి వెళ్ళేవాడు కాదు. ఇటు రాజ్యాన్ని చూసుకునేవాడు, ఇటు మంత్రులు చూసుకునేవాడు, రాజ్యంలో ఉన్న ప్రజలు చూసుకునేవారు, శత్రువు దేశం తన మీద యుద్ధాన్ని వస్తే తను పోరాడుతూ చూసుకునేవారు. అంతకు మించిన దేవుడి 7 మార్లు స్తుతించి ముమ్మారు.